మిమ్మల్ని చూస్తుంటే మాస్టర్ సినిమాలో చూసిన ఆ విజయేనా ఈ విజయ్ అనిపిస్తుంది.
అది యాక్టింగ్, దానికి దీనికి అసలు ఈ రోజు కూడా మళ్ళీ విలన్ అంటే నా తప్పదు, నా ఫేస్ ఫీలింగ్స్ కాడి నుంచి మొత్తం మార్చుకోవాలి.
సంధ్య గారు ఎప్పుడు భయపడలేదా మిమ్మల్ని చూసి?
నేను చెప్పాను కదా మన దగ్గర, తను చూసి నేను భయపడతాను తప్పితే నే నన్ను చూసి ఆవిడ భయపడదు.
అవునా?
Hundred percent.
భయపడతారా మిమ్మల్ని?
భయపెట్టడం అనే దానికంటే కూడా ఒకటి చెప్తున్నా, ప్రతి ఇంట్లోకి ప్రతి ఇంట్లోనూ చెప్తున్నా, గొడవలు వస్తుంటాయి, నేను కాదన్ను. గొడవలు ప్రతి గొడవలు లేని కుటుంబం అనేది ఎక్కడ ఉండదు. Ninety nine percent hundred percent ఉంటారు.
ఓకే.
గొడవలు లేకపోతేనే వాళ్ళు కరెక్ట్గా లేరని అర్థం. గొడవ పడుతుంటేనే వాళ్ళు ఆప్యాయతతోటి ప్రేమలతోటి ఉన్నారని. ప్రేమ ఆప్యాయత ఎక్కడైతే ఉంటుందో అక్కడ గొడవ ఉంటుంది. దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ సైతాన్ ఉంటాడు అన్నట్టుగా సేమ్ ప్రేమాభిమానాలు ఎక్కడైతే ఉంటాయో డెఫినెట్గా గొడవ అనేది ఉంటుంది అక్కడ. గొడవ పడిన వాళ్ళు యాక్ట్ చేస్తున్నట్టు లెక్క నా దృష్టిలో.
అదేంటది?
గొడవ పడిన వాళ్ళు యాక్ట్ చేస్తున్నట్టే.
ఓ, గొడవ పడని వాళ్ళ?
పడని వాళ్ళు యాక్ట్ చేస్తున్నట్టు లెక్క.
ఆ.
ఆయనకు ఆయనకి ఫీల్ అవ్వకూడదు, తను ఫీల్ అవ్వకూడదు అని ఈయన అనుకుని ఆవిడ అనుకుని యాక్టింగే అంటారు వాటిని.
ఉమ్,
ప్రేమాభిమానాలు చూపించుకున్నప్పుడు చూపించుకోవాలి, గొడవ పడినప్పుడు గొడవ పడాలి.
ఉమ్.
ఎఫెక్షన్ ఎక్కువ ఉంటేనే కదా చేయగలం ఏదైనా.
అంతేగా.